వైశాఖ పురాణం 5వ అధ్యాయం. నారదుని మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖ మాసము ఇతర మాసముల కంటే తపోధర్మాదుల కంటే అధికము ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థం కాలేదు. ఏ కారణము వలన వైశాఖము అన్నిటికంటే ఉత్తమమైనదో వివరింపగోరుచున్నాను అని పలికెను. అప్పుడు నారదుడిట్లు సమాధానమునిచ్చెను. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకును ప్రభువైన శేషశాయియగు శ్రీ మహావిష్ణువు లోకములనన్నిటినీ తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించియుండెను. జీవరూపమున అనేకత్వమునందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేల్కొల్పినవి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవలోకములను రక్షింపనించెను. తన ఉదరమున విలీనమయ్యున్న ప్రాణికోటికి తగిన కర్మఫల ప్రాప్తికై సృష్టిని ప్రారంభింపవలయునను కోరిక కలుగుగనే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునికి చెందినవాడగు బ్రహ్మను పురుషనామముతో సృష్టించెను. వానితో పాటు 14 భువనములను కూడా సృష్టించెను. భిన్న విభిన్నములగు కర్మలను ఆశ్రయించిన వివిధ ప్రాణులను, వారి కర్మఫలానుకూలములగు త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృజించెను. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞరూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సంహితలను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించెను. వీనిని ప్రవర్తింపజేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించి ప్రచారము చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలు ఆచరించుచు సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువునకు సంతోషము కలుగునట్లుగా ప్రవర్తించుచుండిరి. సర్వోత్తమములగు తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరించు ప్రజలను, వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలని భగవంతుడు తలచెను. అప్పుడు ఈ విధముగా ఆలోచించెను. తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలుండుటచే పీడితులగు ప్రజలు ధర్మాచరణము సరిగా చేయలేరు. అట్టి వారిని చూచిన తనకు తృప్తి కలుగదు. సరికదా కోపము కూడా రావచ్చును. కావున వర్షాకాలమున ప్రజల ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయము పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుందురు. నేత్రవ్యాధులు, చలి మున్నగును వానిచే పీడింపబడుదురు. ఇట్టి పరిస్థితిలో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపచూచుట ఉచితము కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో నాకేమి సంతోషము కలుగును? హేమంత ఋతువున చలి మిక్కుటముగా ఉండుటచే జనులు ప్రాతకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి స్నానాధికములను ముగించుకొనజాలరు. చలిగాలికి చిక్కి ప్రాతకాలమున లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపము వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపము వచ్చినా వారికి శ్రేయస్కరము కాదు. శిశిర ఋతువున ప్రజలను చూడబోయినచో ఎట్లుండును? చలి మిక్కుటముగా ఉండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారమును వండుకొనుటకు సోమరులై పండిన పండ్లను తినుచుందురు. అనగా సులభముగా లభ్యములగు ఆహారములకు ఇష్టపడుచుందురు. చలికి భయపడి స్నానమునే మానివేయు స్వభావము కలిగి ఉందురు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తికమైన కర్మకలాపములు ఎట్లుండును? ఈ విధముగా చూచినచో వర్షాకాలము నుండి శిశిరము వరకు ఉండు కాలమున వివిధములైన ప్రాక్తన కర్మలకు లోబడిన ప్రకృతి వివశులైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్టమును ఆశింపరాదు. వసంతకాలము స్నానదానములకు, యాగభోగములకు, బహువిధ ధర్మానుష్ఠానమునకు అనుకూలమైన కాలము. మరియు ప్రాణధారులకు ఆవశ్యకములగు ఆహార పదార్థములు సులభముగా లభ్యములగును. సులభమైన ఏ వస్తువు చేతనైనను తృప్తి నందవచ్చును. ఈ విధముగానైనచో సర్వప్రాణిగతమైన జీవాత్మకును ఏదో ఒక విధముగా నీటిని పండ్లను దానము చేసిన సంతృప్తిని కలిగించి ఆ విధముగా సర్వవ్యాపినగు నాకును సంతృప్తిని కలిగించు అవకాశము ప్రజలకు సులభ సాధ్యమై ఉండును. కర్మిష్ఠులగు భక్తులు ఎల్లప్పుడూ కర్మపరాయణులై ధర్మవ్రతము ఆచరింతురు. అది చేయలేని వారికి వసంతకాలము కర్మధర్మానుష్ఠానములకు తగినది. వసంతకాలమున సర్వవస్తువులను సులభ సాధ్యములగుటచే ధర్మకర్తల అనుష్ఠానము దానధర్మ భోగములకు యుక్తమైన కాలము. నిర్ధనులు, అంగవైకల్యము కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వపదార్థములు సులభములగును. దానధర్మాదులకు ప్రజలు కష్టపడనక్కర్లేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాదప్రక్షాళనము వీనిని దానము చేయవచ్చును. దానము చేయనప్పుడు వినయము, భక్తి మున్నగు గుణములు ఉండవలేను. దానము పుచ్చుకొను వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని భక్తి భావన ముఖ్యము. అట్టి భావనల వలననే విలువ కట్టరానంత పుణ్యము నిత్తును అని భక్త సులభుడు దయాశాలియగు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారమునకై బయలుదేరెను. పుష్ప ఫలపూర్ణములగు అడవులను, పర్వతములను, లతాతరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహము గల నదులను, తుష్టి పుష్టి కల ప్రజలను చూచును. ఉత్తమములగు మునుల ఆశ్రమములను, అందున్న ధర్మ కర్మానుష్ఠాన పరులగు మునులను, వనగ్రామ నగరవాసులై భక్తియుక్తులైన జనులను, పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మున్నగు వానితో నొప్పు ఇండ్ల ముంగిళ్లను, ఫలపుష్పాదులతో వ్రతములను ఆచరించు భక్తులతో నిండి సందడిగా ఉన్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించును. భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములను ఆచరించు, యథాశక్తిగా దాన ధర్మములను చేయుచు, అతిథి అభ్యాగతులను ఆదరించు ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మపరాయణులను, మహాత్ములను అందరినీ చూచును. అభ్యాగతుడై అతిథి అయి బహురూపములతో వచ్చి ప్రజల ధర్మకర్మానుష్ఠానములలో పాలు పంచుకొనును. సంప్రీతుడై అఖండ పుణ్యమును, అఖండ భోగభాగ్యములను, సర్వసంపదలను, తుదకు ముక్తిని స్వయముగా అడుగకనే వారి వారి భక్తియుక్తులకు, దానధర్మములకు, పూజాధికములకు సాఫల్యమునిచ్చి అనుగ్రహించును. దురాచారులు, సోమరులు మున్నగు వారైనను సత్కర్మలను ఆచరించి యథాశక్తి దానధర్మములను చేసినచో వారి పాపములను నశింపజేసి పుణ్యమును లేక సుఖములను ఇచ్చును. అట్లు కాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగా ఉన్నచో ఎంతటి వారినైనను యథోచితముగా శిక్షించును. కావున సోదర మానవులారా, మనం ఎట్టివారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దానధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందుట మన కర్తవ్యము. కావున చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకొని యథాశక్తిగా పూజ దానధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాసక్తులతో బలవంతముగానైనా ఆచరించి శ్రీహరి అనుగ్రహమునందుటకు ప్రయత్నించుట మన ముఖ్య కర్తవ్యము, ధర్మము, బాధ్యత. ఇట్లు లోక సంచారము చేయు లక్ష్మీ సహితుడగు శ్రీ మహావిష్ణువును స్తుతించుచు సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి యుందురు. తమ తమ ధర్మములను ఆచరించుచు భక్తితో వినయముతో దాన ధర్మములను వ్రతములను చేయు అన్ని వర్ణముల వారిని అన్ని ఆశ్రమముల వారిని చూచిన వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మీ సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢమాసములందు భూలోక సంచారము చేయుచు శ్రద్ధాసక్తులతో వ్రతములను పూజలను చేయుచు శక్త్యానుసారము దానధర్మాదులు చేయువారినందరినీ అనుగ్రహించుచుందురు. కోరికలను మించి వరములను ఇత్తురు. శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దానధర్మాధికములు లేని వారిని గమనించి వారిని రోగములు విచారములు మున్నగ వానితో శిక్షించును. వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరును గాని ఇతర దైవములను గాని సజ్జనులను గాని పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే అని తలచి సంతుష్టుడై వరములను ఇచ్చును. ఇతర మాసముల యందు వ్రతాధికముల నాచరించితమని తలచి వైశాఖ వ్రతమును మానిన వారిపై కోపించును. అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము మానిన కర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతమును ఆచరించిన పాపాత్ములనైనను రక్షించును. అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులై వరములను ఇత్తురు. సపరివారముగా వచ్చిన మహారాజులు నగరము, గ్రామములు, వనములు, పర్వతములు, నదీ తీరములు మున్నగు చోట నివసించి జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన పత్రము, పుష్పము, ఫలము మున్నగు వానినిచ్చి, మహాప్రభు, తమ ఏలుబడిలో సుఖముగా నుంటిమి, అనుగ్రహింపుము అని ప్రార్థించినచో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యములను కల్పించుట మున్నగు వాని నెట్లు చేయునో అట్లే శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతమును ఆచరించుచు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవభావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దానధర్మములను ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలనిచ్చి రక్షించును. పరివార దేవతలను శ్రీ మహావిష్ణువు అనుగ్రహము నందిన వారికి తామును యథోచితముగా వరములనిచ్చి రక్షింతురు. సపరివారముగా వచ్చిన మహారాజును దర్శింపక కానుకల నీయక ఉన్నచో మహారాజు కోపితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా శిక్షింతురో అట్లే వైశాఖ మాస వ్రత సమయమున వ్రతమునాచరించి యథాశక్తిగా ఎట్లు స్తుతించి దానధర్మములు చేయని దురాచారులను శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను యథోచితముగా నట్లు శిక్షింతురు. కావున సర్వజనులను యథాశక్తిగా ఎట్లు వైశాఖ వ్రతమునాచరించి యథాశక్తిగా దానధర్మములను ఆచరించి దైవానుగ్రహమునందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయము. కావున వైశాఖ మాసము ధర్మరక్షకుడగు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షాకాలమని ప్రతి జీవియు గుర్తించి వ్రతమునాచరించి భగవదనుగ్రహమునంద ప్రయత్నించవలయను. అందుచే వైశాఖ మాస వ్రతము కార్తీక మాఘమాస వ్రతముల కన్నా మరింత ఉత్తమము అయినది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస విశిష్టతను వివరించెను. వైశాఖ మాస వ్రతము 5వ రోజు పారాయణం సమాప్తము.